కోట్ల ఆస్తి ఉన్నది, సేన్లు సిలకలున్నాయి. 80 ఏండ్లకు పండు పండు ముసలోళ్ళు కాపుకాడి మల్లవ కాపుకాడి మల్లయ్య. ఆ అడవి లోపల ఒక జొన్న సేనేసి జొన్న సేనులో మంచేసుకొని మంచం మీద కావాలన్నారు పండు పండు ముసలోళ్ళు భార్య భర్త. అదే గడియల పార్వతి పరమేశ్వరుడు గగనాల మీద పోతుంటే పార్వతమ్మ అన్నది, నాదా పరమేశ్వర, ఈ మానవుల చరిత్ర ఏందయ్యా? వాళ్ళు పండు పండు ముసలోళ్ళు ఎన్నడయ్యా వాళ్ళు ఇక నాలుగొద్దులు సుఖపడేది? వాళ్ళకు ఇన్ని రోజులు కష్టపడ్డారు, ఇక సావుదల కన్నా బుక్కడిది నిమ్మల పడపోతే వాళ్ళ జన్మకు నిమ్మలం ఎక్కడిదయ్యా? ఎన్నడయ్యా వాళ్ళు సుఖపడేది? ఇంకా సేన్ల మీద, సిలకల మీద, భూముల మీద, జాగల మీద ఆశ పోలేదా ఏందయ్యా అని మరి ఆ పార్వతి అన్నది. ఓ బామా, వాళ్ళు సత్యవంతులే, సమాన ధీరులు, వాళ్ళు పుణ్యాత్ములే భార్య భర్తలు అంటే అయ్యా వాళ్ళ సత్యాన్ని చూసిన వాళ్ళు కావాలని అగో ఆ మరి చేను పొన్నా భార్య భర్తలు అగో పార్వతి పరమేశ్వరుడు మనసులో అవతారంతో పోతాను. మరి పోతా అంటే మొత్తం మరి నర్ర అడవి కిరు జంగలి కూర పెద్ద పులు కొట్టాడి మారు పెద్ద పులు మాట్లాడతారు. అప్పుడు ఆ పార్వతి పరమేశ్వరుని తెలియదు, వీళ్ళెవరో ఊరుకు కొత్తున్నట్టున్నది. ఈ సేను పొన్న పోతా అంటే అటు మొఖాన పోతే మొత్తం అడవి, అడవి లోపల చూడు మరి కోటి జీవరాశులు ఉన్నాయి. కలిసి విషం పోసి కుమ్మరి ఎంతన మదమాంసం కొట్టుక తినే పెద్ద పుల్ల ఒక జిట్ట పుల్లు ఎన్నో తీరులాగో మరి మన మృగాలు అడవిలో మరి ఎంత వాళ్ళు అవుతాను. అన్యాయంగా వీళ్ళ పానం పోతుంది. ఓ ప్రాణం కాపాడాలి, నువ్వు ప్రాణం తీసినోడు మానవుడు కాదు అని ఆ మంచ దిగి దేవతలను తెలవక అడ్డవచ్చి, అయ్యా అటు మోకానది జంగలి, అటు పోతే ఏ జీవరాశి మిమ్మల్ని చంపి మీ ప్రాణం తీస్తుంది, మీ జీవి ఆగమవుతుంది అంటే అమ్మ మరి మేము ఏడు ఉండాలంటే ఇగో తెల్లారిదాకా మా మంచం మీద వండుకోలి, భార్య భర్తలు మేము మంచ కింద ఉంటాం అని అప్పుడు పార్వతి పరమేశ్వరుని తెలవక ఇద్దరు దేవతలు తీసుకొచ్చి మంచం మీద వండుకోబెట్టి మరి అర్ధరాత్రి మరి మీరడుంటారు బిడ్డ అంటే ఇది సేన్లు సిలకలు ఇక్కడ మీద మెదిలిన జాగా, ఈ మాకేం భయం అయ్యి మా బాయి మా బంధం ఇక్కడ మా సేన్లు సిలకలు మేము మంచ కింద వండుకుంటాం అన్నారు. పార్వతి పరమేశ్వరుడు మంచం మీద ఉన్నారు.